తోటపల్లి గూడూరు మండలం ఈదూరు పంచాయతీలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు మనోహర్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ప్రజలు సోమిరెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ప్రతి ఇంటికి తిరిగి బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కరపత్రాలను సోమిరెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఆస్తులు అమ్ముకుని రాజకీయాలు చేసిన చరిత్ర మాదైతే గ్రావెల్ మట్టి అమ్ముకుని రాజకీయాలు చేసే చరిత్ర కాకానీదని విమర్శించారు. తోటపల్లి గూడూరు మండలం ఈదూరు పంచాయతీలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు మనోహర్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ప్రజలు సోమిరెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ప్రతి ఇంటికి తిరిగి బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కరపత్రాలను సోమిరెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఆస్తులు అమ్ముకుని రాజకీయాలు చేసిన చరిత్ర మాదైతే గ్రావెల్ మట్టి అమ్ముకుని రాజకీయాలు చేసే చరిత్ర కాకానీదని విమర్శించారు.
వెంకనపాలెం, వరుసపెట్టి ఈ గ్రామాలంతా ఆక్వా రైతులు, రాములూరు చేపల రైతులు. మేము 2 రూపాయలకి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎన్ని ఏకరేజ్, అది capacity of transformer or KVA ఏది సంబంధం లేకుండా బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2 రూపాయలు అంటే 2 రూపాయలు అంతే. అది 10 హార్స్ పవర్ అయినా, 100 హార్స్ పవర్ అయినా, 10 ఎకరాలైనా, 100 ఎకరాలైనా 2 రూపాయలు. జగన్మోహన్ రెడ్డి నేను 1.5 రూపాయికి ఇస్తా, చంద్రబాబు నాయుడు ముంచేశాడు. ఇప్పుడు ఇక్కడ ఇంతమంది రైతులు ఉన్నారు, భూపేష్ ఉన్నాడు, ఎంత వస్తుంది అడగండి, 5 రూపాయల చిల్లర. ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు, ఎంతైనా సరే 1.5 రూపాయి చేస్తాను. 2 ఎకరాల రైతుకి 4 రూపాయలు, 20 ఎకరాల రైతులకి 5 రూపాయల చిల్లర. కొంతమందికి 6 రూపాయల చిల్లర వస్తుంది కొంతమందికి. ఇది అసలు ఎందుకంటాం? ఒక ముఖ్యమంత్రి ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు, మా జగనన్న ముఖ్యమంత్రి చెప్తున్నారు గవర్నమెంట్ డబ్బులతో 99.9% చేశారంట. అక్కడ కర్ణాటకలో 88 రూపాయలు లీటర్ డీజిల్ ఉంటే ఇక్కడ 100 రూపాయలు చేస్తామని చెప్పారా? కుమ్ముతామని చెప్పారా? మొత్తం ఆపేస్తామన్నారా? ఏ ఆఖరికి చచ్చిపోతే బీమా కూడా ఆపేస్తారా? కుటుంబాలను ఆదుకునే బీమా కూడా. ఇదేనా మీరు 99.9% చేసింది? కొంచెం కాకపోతే కొంచెము ఒక ప్రభుత్వంలో 151 సీట్లు ఇస్తే ఈయన కాకాన్ని రెండోసారి గెలిపిస్తే ఆయన వ్యవసాయ మంత్రి అయితే రైతుల్ని ముంచేస్తారా మీరు? నిన్న పేపర్లో వచ్చింది స్టేట్ న్యూస్ లో, పట్టా, ఒక పట్ట రైతులకి లే, ఒక స్ప్రేయర్. ఒక్కటి ఆయన చెప్పాడయా, ఒక్కటి మాత్రం మాట మీద నిలబడతానన్నాడు. గ్రేట్ కాకాని అటు డేగపూడి బండేపల్లి కెనాల్ చేయకపోతే ఓటు అడగనన్నాడు, చేయలేదు. 24లో ఓటు అడగనన్నాడు, అది మీ అందరికీ వీడియోలో వినిపించా. ఇక్కడ నేను ఎమ్మెల్యేగా మంత్రిగా ఉంటే ఆడ పోర్ట్ వేయకూడదు, కంటైనర్ పోర్టు ఉంటుంది, అది లేస్తే నేను ఉండను అన్నాడు. బహుశా ఉండడేమో, మాట మీద నిలబడతాడు కదా ఆయన, తోడేరు రెడ్డి గారు కాబట్టి మాట మీద నిలబడతాడు. రేపు 24లో ఓట్లు అడగడంటే ఒకటి, అసలు మంత్రిగా ఎమ్మెల్యేగా ఉండడంట. నేను చెప్పింది కాదు ఇది. Kakani great Kakani Govardhan Reddy Krishnapatnam container port లేచిపోతే నేను ఉండను అన్నాడు, అది లేచిపోయింది. జనవరి 31కి లేచిపోయింది. ఖాళీ డబ్బాలు తెప్పించి షో చేశాడు. పచ్చి అబద్ధాలు, జీవితకాలం అబద్ధాలు చెప్పటం మంచిది కాదు. ఇది రొయ్యల రైతుల్ని, చేపల రైతుల్ని ముంచేసావు. రైతుల్ని, ఆ ప్యాడీ పండించుకునే రైతుల్ని 7,000 పుట్టికి అమ్మించిన రోజులు నీ టైంలో 7,000 8,000, 2020 సెకండ్ క్రాప్లో 7,000. మొదటి 3 సంవత్సరాలు 150 కేజీలు 200 కేజీలు ఎక్స్ట్రా తీసుకున్నాడు. నువ్వు వ్యవసాయ మంత్రి, మమ్మల్ని రోజు తిడతావు, నువ్వు తిట్టేదానికి తప్ప ఇంక దేనికి పనికి వస్తావు అంటున్నా నేను. కానీ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ప్రధానమైన సమస్య మన గ్రామాలకి కంటైనర్ పోర్టు లేచిపోయింది, బొగ్గు బూడిద ఐరన్ ఓర్ డర్టీ పోర్ట్ వచ్చింది, బల్క్ కార్గో వచ్చింది. తూర్పు గాలి కొట్టినా దక్షిణ గాలి కొట్టినా మన ఈ ప్రాంతం అంతా బూడిదమయం, కాలుష్యమయం అయిపోయింది. దానికి కారణం 1996లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నేను ఎమ్మెల్యే, ఈ కృష్ణపట్నం పోర్టు శంకుస్థాపన. ఆ నుంచి రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి అంచెలంచెలుగా పెరిగింది. ఈయన మంత్రి అయినాడు, మునిగింది. ఆయన టోల్ మాఫియా పెట్టాడు, వాళ్ళు ఎత్తేసేసినారు. ఏదేమైనా ఇప్పటికైనా సర్వేపల్లి ప్రజలు నేను ఒకటే కోరుకుంటున్నా, అయ్యా నేను గెలిచినా ఓడినా మిమ్మల్ని నమ్ముకున్నా, నేను వదిలిపెట్టి పోలే, ఏ రోజు చిన్న తప్పు చేయలే. ఈదురులందరికీ తెలుసు, నడి బొడ్డున ఉన్న శ్రీనివాస్ మహల్ సినిమా హాల్ అమ్ముకున్నాం. మేము మంత్రిగా అధికారంలో ఉన్నప్పుడు అమ్ముకున్నాం. అక్కడుండే వందల ఎకరాలు పొలాలు అమ్ముకున్నాం, మా కుటుంబం అమ్ముకున్నాం. వాళ్ళ మాదిరిగా మట్టి, ఎర్రమట్టి, బూడిద, టోల్ గేట్లు, చెరువులు లేపేయటం, ఇటువంటి పని మా జీవితంలో చేయలే. మా గడప దొక్కి గ్రావెల్ ఎత్తుకున్నాం, నీకు డబ్బు ఇస్తున్నాము అని నేను చేయి జాచి తీసుకోవటం, భూముల కుంభకోణాల్లో ఊళ్ళోళ్ళ పేదోళ్ల భూములు ఎత్తేయటం, ఇటువంటి పనులు మేము చేయలే. అందుకని సర్వేపల్లి ప్రజలు, అయ్యా మేము చేసిన సాక్రిఫైస్ కంటిన్యూస్గా మీకు సేవలు చేస్తున్నాం, దయచేసి ఆశీర్వదించండి, నన్ను గెలిపించండి, ఒక్కసారి నన్ను గెలిపించండి, నేను కూడా తలెత్తుకొని తిరిగేటట్టు చేయండి. ఇది చావు బతుకుల సమస్య, నేనుగా తప్పు చేయను. సర్వేపల్లి ప్రజలకి మా ఎమ్మెల్యేని గర్వంగా చెప్పుకునేటట్టు నేను చేశా, ఇప్పుడు దాకా చేస్తా కూడా. ఏమన్నా ఉన్న పెండింగ్ ఇష్యూస్ అన్ని సార్ట్అవుట్ చేసుకుంటాం. ఒక అవకాశం నాకు ఇచ్చి గెలిపించమని నేను కోరుకుంటున్నాను.